ఆరని ప్రేమ ఇది, ఆర్పజ్వాలని జ్వాల ఇది. ఆరని ప్రేమ ఇది, ఆర్పజ్వాలని జ్వాల ఇది. అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది. అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది, క్రీస్తు యేసు ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది. క్రీస్తు కలువరి ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది. ఆరని ప్రేమ ఇది, అర్పజ్వాలని జ్వాల ఇది. ఆరని ప్రేమ ఇది, అర్పజ్వాలని జ్వాల ఇది. భూరాజులు అధిపతులు, రాజ్యాలు అధికారాలు, చెర అయినా ఖడ్గమైనా ఎవరైనా ఎదురైనా. భూరాజులు అధిపతులు, రాజ్యాలు అధికారాలు, చెర అయినా ఖడ్గమైనా ఎవరైనా ఎదురైనా, ఎవరు ఆర్పలేనిది, ఎవరు ఆపలేనిది, ప్రవహించుచున్నది ప్రతి పాపి చెంతకు. ఎవరు ఆపలేనిది, ఎవరు ఆర్పలేనిది, ప్రవహించుచున్నది ప్రతి పాపి చెంతకు. కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది. ఆరని ప్రేమ ఇది, అర్పజ్వాలని జ్వాల ఇది. ఆరని ప్రేమ ఇది, అర్పజ్వాలని జ్వాల.